Hi friends, welcome back to మన ఆరాధ్య టీవీ. ఈరోజు కేస్లాపూర్లో ఉన్న నాగోబా జాతరని మాత్రం మీకు చూపిస్తాను. నాగోబా దేవాలయం యొక్క స్థల పురాణం ఇక్కడ మీరు చూడొచ్చు ఈ బోర్డు పైన. సో ఫ్రెండ్స్, ఇదే నాగోబా ఆలయం. పురాతనంలో ఉన్నటువంటి ఆలయానికి ఇప్పటికి చాలా తేడా ఉంది, ఎందుకంటే ఇది కొత్తగా కట్టబడింది. నేనైతే ఈ ఆలయానికి రావడం ఇది రెండోసారి. గతంలో నేను seven years eight years back అయితే వచ్చిన, కానీ అప్పుడు టెంపుల్ మాత్రం ఇంత పెద్దగా లేకుండే. ఇప్పుడు మాత్రం చాలా పెద్దగా కట్టిర్రు. సో సదుపాయాలు కూడా, ఫెసిలిటీస్ కూడా బాగా కల్పించారు. సో ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు మాత్రం వచ్చి చూడాలి ఒకసారి. చాలా మంచి ప్రదేశము, ఆధ్యాత్మిక చింతనతో కలిగినటువంటి ప్రదేశము. ఈ జాతర స్పెషల్ ఏంటంటే ఇక్కడికి ఎక్కువగా గిరిజనులు వస్తారు, ఎందుకంటే వాళ్ళ ఇష్టదైవం అని మోస్రా వంశీయులు పురాతన నుంచి నమ్ముతారు కాబట్టి వాళ్ళే ఎక్కువ వస్తారు. మన ఆదిలాబాద్ జిల్లా వాళ్ళకు మాత్రం ఇది చాలా దగ్గర. మనం ఖచ్చితంగా వెళ్ళాలి, ఎందుకంటే మన జిల్లాలో ఉన్నటువంటి అతిపెద్ద రెండవ గిరిజన జాతర ఇది. సో అందుకని వెళ్ళి చూడాలి ఒకసారి. ఎవరైనా వెళ్ళి వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సమ్మక్క సారక్క జాతర తర్వాత అతిపెద్ద గిరిజన జాతర ఇది కాబట్టి చాలా దూర ప్రాంతాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. అందుకని మనం వెళ్తే ఒకసారి చూస్తే మనకు కూడా అర్థమవుతుంది, అంటే ఇంత పెద్ద జాతరన ఇది, ఇంత చిన్న గ్రామంలో కేస్లాపూర్ అనే గ్రామంలో ఇంత పెద్ద జాతర జరుగుతుందని మనకు వెళ్ళి ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇది నేను రెండోసారి వెళ్ళడం కానీ అప్పటికి ఇప్పటికి నాకు చాలా డిఫరెన్స్ అయితే కనబడ్డది. అప్పుడు చిన్న టెంపుల్, ఇంత పెద్ద జాతర కూడా లేకుండే, ఇంత జనాలు కూడా లేకుండే. బట్ ఇప్పుడు మాత్రం చాలా క్రౌడ్ బాగుంది, చాలా బాగా అనిపించింది ఇప్పుడు మాత్రం. ఇక్కడ పిల్లలకు కూడా ఎగ్జిబిషన్ చాలా బాగుంటుంది. మాకు టైం లేకుండే కాబట్టి అంత జాతర మొత్తం తిరగలేకపోయాం, చీకటి అవుతుందని తొందరనే ఇంటికి బయలుదేరాం. సో ఇది ఫ్రెండ్స్ కేస్లాపూర్లో జరుగుతున్న నాగోబా జాతర. ఈ వీడియోను ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.